శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologer, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, గురువు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారికి ఇబ్బందులు తప్పవు. అవి చూసే స్థానాలు, గురువు గారు చూసేది రాశిలో ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారికి ఇబ్బందులు, అలాగే చూసే స్థానాలు కూడా ఇబ్బందులే. గురువు ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలను విపరీతంగా చూస్తుంటాడు. ఇప్పుడు మిధున రాశిలో ఉంటే ఏ స్థానాలను చూస్తాడు? మిధున నుంచి ఐదో స్థానం
ఇదేదో ఏదో మాట్లాడుతుంది ఇక్కడ.
తుల,
ఇక నీట్గా అనిపిస్తుంది ఏందో.
అలాగే ఏడో స్థానం ధనుస్సు, ఒకటి తొమ్మిదో స్థానం మక కుంభం.
చూసిన కాగితాలు కనిపిస్తున్నాయి.
ఈ మూడు స్థానాల మీద కూడా ఈ మూడు రాశుల వారికి కూడా ఇబ్బందులు తప్పవు. గురుడు ఉండే స్థానం ప్లస్ చూసే స్థానం. మే ఫోర్టీన్ తర్వాత నుంచి మిధున రాశిలో ప్రవేశం, మిధున రాశి వారికి ఇబ్బందులు తప్పవు. ఏంటి వీళ్ళకి రాహు కర్మ. ఏంటి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం మీద రాహు కర్మ, చూసే స్థానాల మీద కూడా రాహు కర్మే. ఏంటి అయితే ఈ మిధున రాశి వారికి ఎలాగ ఉండబోతుంది? ఎక్కువగా ఏ గ్రహాలు అంత ఇబ్బంది పెట్టో, గురువు ఎక్కడుంటేనే అక్కడ ఇబ్బంది పెట్టేది. గురువు అత్య సాంప్రదాయ జ్యోతిష జ్యోతిష్యంలో అత్యంత శుభుడు. గురువు గారు ఎక్కడుంటే అక్కడ సా ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారి సిరి సంపదలు, ఇంకా ఏవో యోగాలు, హంసయోగం, గజకేసరి యోగం, ఇలాగ ఏదో చెప్పారు సాంప్రదాయ జ్యోతిష్యులు, వేస్ట్ అస్ట్రాలజీ ఎదవలు. వాళ్ళు జనాలకి ఏదోదో చెప్పి మోసం చేయడం తప్ప ఏమీ లేదు. ఎంతోమంది జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్పి ఇది నమ్మి ఎంతోమంది రోడ్డును పడ్డారు, ఎంతోమంది ఇబ్బందులు కూడా పడ్డారు. ఏంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒకటి, ఇది జ్యోతిష్ శాస్త్రం ఒకటి ఒకటి చెప్తే ఒకటి చెప్తా ఉన్నారు వీళ్ళు. ఏంటి అది జ్యోతిష్ శాస్త్రం సాంప్రదాయపరంగా చూసుకోకూడదు అసలుకేని. సాంప్రదాయ జ్యోతిష్యంలో ఇది ఏంటో, ఇది స్వాతికంగా పూజ చేయండి, ఏదో సిద్ధి సిద్ధి పొందేస్తుంది, అది పొందేస్తుంది, ఏందో వారాహి అని ఇవని ఇవని ఏవో ఇవన్నీ చెప్తున్నారు. ఇది రియాలిటీ ఇందులో ఏమీ లేదు. ఈ సాంప్రదాయ జ్యోతిష్యంలో ఏమీ లేదు రియాలిటీ అనేది. ఏదో మామూలుగా గృహప్రవేశాలకి వీటికే పనికి వస్తుంది కానీ నిజ జాతకం కాదు ఇది సాంప్రదాయ జ్యోతిష్యం అనేది. ఏదో గృహప్రవేశాలకి పెళ్లి ముహూర్తాలకే ఇవి చూసుకుండేది. ఏంటి నిజ నిజ జాతకం అంటే ఏ గ్రహం అయితే ఉందో ఆ గ్రహం ఏం పనిచేయదు, ఆ గ్రహం పుట్టిన నక్షత్రం అనేది పనిచేస్తుంది అన్నమాట. గురువు పుట్టింది పుష్యమి నక్షత్రం, పుష్యమి నక్షత్రం మీద రాహు కర్మ ఉంది. ఈ ఈ గురుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారికి రాహు కర్మ అనేది ఆ సంవత్సరం పాటు ఉంటుంది అన్నమాట. చెడు జరుగుతూ ఉంటుంది. ఏంటి గురువు పుట్టిన నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం అంటే తిథులు, తర్పణాలు, ఇంకా ఏవేవో చెప్ ఉంటాయి అన్నమాట. ఈ తిథులు, తర్పణాలు, ఇంకా ఇది దినాలు, వీటికి సంబంధించిన ఆత్మల్ని ప్రేరేపించే నక్షత్రం అది. ఏంటి అందువల్ల ఆ రాశి వారికి ఆ కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ అంటే ఎలా ప్రవర్తిస్తుంది అంటే రాహు కర్మ అంటే ఏమీ లేదు. రాహు కర్మ, రాహు అంటే భ్రమ, ఏంటి భయాలు, ఆందోళనలు, ఏదో జరిగిపోతున్నట్టు ఒక భ్రమ ఏమీ ఉండదు అక్కడ. ఏంటి రాహు అంటే పిశాచ మాంత్రికులు, తాంత్రికులు, వీటికి సంబంధించింది, శుద్ర పూజలు, ఏంటి వీటికి సంబంధించిన గ్రహం, దయ్యాలు పిశాచాలకు సంబంధించిన గ్రహం అది. ఏంటి రాహు అంటే. రాహువు ఎక్కడ ఉంటే అక్కడ కష్టాలు తప్పవు. ఏంటి రాహు అంటే అస్ట్రాలజీ కూడా సీక్రెట్, అస్ట్రాలజీ సీక్రెట్, ఇంకా మంత్రశుద్ర పిశాచాలకు సంబంధించింది ఇది. అయితే మే ఫోర్టీన్ టు మళ్ళా సంవత్సరం వన్ ఇయర్ వన్ ఇయర్ వరకు వన్ ఇయరే ఉంటుంది గురువు. ఆ గురువు ఎక్కడుంటే అది దెబ్బ ఏక తప్పదు ఆ రాశి వారికి, ఆ చూసే రాశుల వారికి కూడా. అందువల్ల మిధున రాశి వారికి ఎలా ఉండబోతుందంటే మెయిన్ పాయింట్, ఏదో స్థలం కొందాం అనుకుని వెళ్తారు. ఏంటి మనిషికి మనిషికి అనిపిస్తుంటుంది ఏదో ఇది ఈ స్థలం చీప్గా వస్తుంటుంది. ఎక్కడో కుంట అరవై వేలు అంత చెప్తాడు, ఎకరం ఇరవై నాలుగు లక్షలు అంత చెప్తాడు. ఏంటి చెప్తే అది ఇది కొనుక్కుంటే ఒక సంవత్సరం అయ్యేటప్పటికి ఇంకొక ఇరవై నాలుగు లక్షలు అంటే మనకి హాఫ్ హాఫ్ వచ్చేస్తుంది పేమెంట్ అనుకుంటాడు. అక్కడ ఏమీ రాదు, ఉన్నది కూడా దిగిపోయి ఏంటి ఇరవై నాలుగు లక్షలు కొనింది గవర్నమెంట్ రేట్ కూడా సరిగ్గా రాకపోవచ్చు, ఎవడో కొన కొనలేకపోవచ్చు. దాన్ని ఏదో ఇరవై నాలుగు లక్షలు కొనింది మళ్ళీ నువ్వు ఏ ఏదో ఇబ్బంది పడిపోయి ఒక లక్ష రూపాయలు ఇప్పుడు ఏదో ఆపరేషన్ ఏదో వస్తుంది నీకు, వస్తే లక్ష రూపాయలు తక్కువ పడి ఉంటుంది. ఏంటి సమయానికి డబ్బు అందక ఇరవై నాలుగు లక్షలు కొన్నది ఆపరేషన్ మనిషి బతుకుంటేనే కదా మనకు ఉండేది. అందువల్ల ఏ లక్షకో అమ్మేసి నువ్వు ఎవడు ఎవడో అనామకుడు నా దగ్గర లక్ష ఉందంటే ఆడికి అమ్మేస్తావు. అమ్మేసిన తర్వాత ఎంత లక్ష ఇరవై నాలుగు లక్షలు కొనింది లక్షకే అమ్మేస్తావు. లక్షకే అమ్మేస్తే ఇంకెంత ఇరవై మూడు లక్షలు లాస్. అలాగా ఇలాగ ఇబ్బంది పెడుతూ ఉంటాడు రాహు కర్మ అంటే.
ఏదో బిట్ కాయిన్ మీద ఓ లక్ష పెడితే కోటి రూపాయల వరకు అది రేటు పెరుగుతుంది అనుకుంటారు, కానీ ఆ లక్షది పదివేలు పదివేల వరకు దిగిపోతుంది అన్నమాట. షేర్ మార్కెట్లో పెడతావు ఒక లక్ష రూపాయలు, కోటి రూపాయలు వస్తుందని ఒక భ్రమ పుట్టుతుంది. తీరా చూస్తే అది రెండు వేల రూపాయలు పడిపోతుంది అన్నమాట. అలాగా పెట్టిన డబ్బులు కూడా రావు. ఏదో పదవిలో పోటీ చేద్దాం అనుకుని వెళ్తావు, ఏంటి కనీసం డిపాజిట్లు కూడా నీకు రావు. ఇదే రాహు కర్మ అంటే. ఏంటి ఏదో ఉందనుకుంటావు, అది ఏమీ ఉండదు అక్కడ. ఏదో డబ్బు వచ్చేస్తుందని ఒక భ్రమ, ఏదేదో వచ్చేస్తుంది నాకు తెగులు రోగం అంటావు, కానీ ఏ తెగులు రాదు, రోగం రాదు. అలా భయాందోళనలోనే ఉంటుంటారు ఆ సంవత్సరం. ఏ రాశిలో ఉంటే ఆ రాశి. ఏంటి ఏ గురుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశి వారిని ఇబ్బంది పెట్టక తప్పదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, గురుడు ఏ ఏ ఏ సంవత్సరంలో ఏ రాశిలో ఉన్నాడు ఏంటి ఆ అవన్నీ మీరు చెక్ చేసుకుని ఆ రాశిలో మీరు ఇబ్బందులు పడ్డారో లేదో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏంటి ఇబ్బందులు తప్పవు. అది రాహు కర్మ అంటే ఇదే. ఏదో ఏ మన రా రాశి అంటే ఏంటి, మన స్థానము. మనసుకి నె నెగిటివ్ ఆలోచనలు రావడం ఏంటి, మళ్ళీ పాజిటివ్ ఆలోచనలు వచ్చి నువ్వు ఒక డబ్బు ఖర్చు పెడతావు, మళ్ళీ అది మన పాజిటివ్గా వెళ్తే నెగిటివ్ అవుతుంది, నెగిటివ్గా వస్తే పాజిటివ్. అంటే ఏమి అక్కడ ఏమీ ఉండదు. అక్కడ నీకు మనసుకి పాజిటివ్ అనిపిస్తే అది నెగటివ్, నెగటివ్ అనుకుంటే పాజిటివ్. అది అంటే నువ్వు నువ్వు ఎక్స్పెక్ట్ చేసుకునేది అక్కడ ఏం జరగదు. అది నువ్వు ఎక్స్పెక్ట్ నీ ఎక్స్పెక్టేషన్స్ ఏమీ అక్కడ ఉండవు, నువ్వు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఏమీ ఉండవు. ఒకటి అందువల్ల ఈ వన్ ఇయర్ కూడా గురుడికి మీరు పూజ చేసుకోండి. రాహు కేతువులకి మినుములు దా ఉలవలు కూడా దానాలు చేస్తూ ఏంటి శివుడు శివాలయంలో శివాభిషేకం, శివాలయంలో శివ శివాభిషేకం, ఈ దానం ఇవ్వడం, శివరాత్రి రోజు అమ్మ ఇది ఏదన్నా రుద్రాభిషేకం చేయడం, ఏంటి ఆవులకి ఆకుకూర తినిపించడం, కుక్కలకి పిల్లులకి పాలు బిస్కెట్లు వేయండి. అది ఏదైనా సమస్యలు ఉంటే నా వాట్సాప్ పెట్టచ్చు. హరికృష్ణ ఆస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. ఏదన్నా జాతక తెలుసుకుందామంటే వాట్సాప్కి పెట్టచ్చు, కానీ డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్తో పాటు ఏంటి మీరు ఫీజు కూడా చెల్లించాల్సి ఉంటుంది. చాలామంది డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ పెడుతున్నారు, ఫీజు సరిగా చెల్లించట్లేదు. ఫీజు తగిన ఫీజుతో మా సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. ఏంటి థౌజండ్ రూపీస్ స్క్రీన్ షాట్ తీసి పెట్టినచో మీకు నేను అది పరిష్కారం అనేది రిప్లై రూపంలో ఇవ్వగలను. అంతేగాని ఉట్టి డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్ పెట్టి మీరు వదిలేస్తే మేమేం చెప్పం. అది అది నేనే కాదు, ఏ ఏ అస్ట్రాలజరు చెప్పడు. అలా చెప్పించుకోకూడదు. ఏదన్నా ఇది ఉచిత జా ఉచిత జాతకాలు చెప్పించుకోవద్దు. నీకు నమ్మకం, నేను నేను నీకు నిజమని నిజంగా చెప్పగలను అని నీకు నమ్మితేనే పెట్టు, లేకపోతే వే చాలామంది ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే యూట్యూబ్లో బోల్డు మంది అస్ట్రాలజర్స్ ఉన్నారు, మీ ఇంటి చుట్టుపక్కల కూడా బోల్డు మంది అస్ట్రాలజర్స్ ఉన్నారు. ఉచిత జాతకం అనేది చెప్పించుకోవద్దు ఎవరి దగ్గర కూడా, అది మీకు ఫలించదు. అది హరికృష్ణ అస్ట్రాలజర్ కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీమాత్రే నమః.